శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది దేవి శరన్నవరాత్రుల్లో మూడవ రోజైన అమ్మవారి అలంకరణ గురించి. అక్టోబర్ ఐదు శనివారం తదియా తిథి స్వాతి నక్షత్రం రోజైన మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఆవిడకి గంధం రంగు చీరని కడతారు. అమ్మవారిని మల్లె పువ్వులతో గాని పొగడ పువ్వులతో గాని అలంకరిస్తారు. కొబ్బరి అన్నం, గారెలు లేదా దద్దోజనం అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ రోజు అన్నపూర్ణాష్టకం, ఓం శ్రీ అన్నపూర్ణాదేవి అయి నమః అనే మంత్రాన్ని గాని జపించడం మంచిది. అన్నపూర్ణాదేవిని పూజించడం వలన ఆరోగ్యం, ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు వస్తాయి. మీకు వీలైనంత మీ శక్తి కొలది ఎంతమందికి అన్నదానం చేయగలిగితే అంతమందికి అన్నదానం చేయగలగడం మంచిది. ఇవాటి విశేషాలు ఇవి. నెక్స్ట్ అమ్మవారి గురించి ఇంకొక పాటలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. ఇంకొన్ని వీడియోస్కి చాలా మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వారు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి.